విద్యాబుద్ధులు నేర్పించే ఉపాధ్యాయులు పిల్లల జీవితాల్లో చెరగని ముద్రను నిలుపుతారు. ఆలోచనలు, ఆశయాలకు అనుకూలంగా వారిని తీర్చిదిద్దుతూ ఉన్నత శిఖరాలకు చేర్చాలని తాపత్రయపడతారు. ఇలాంటి కోవకు చెందిన ఉపాధ్యాయులు ఉంటే పిల్లలు ఎంతగానో ఇష్టపడతారు. ముఖ్యంగా విద్యార్థులు ఆర్ట్ విభాగంలో రాణించేలా ప్రత్యేక శ్రద్ధ చూపిన ఉపాధ్యాయురాలు మల్లేశ్వరి అనే విద్యార్థులు సంతోషం వ్యక్తం చేశారు. పుస్తకాలతో కుస్తీ పట్టి పుస్తకాల పురుగులుగా మారే ఈ రోజుల్లో డ్రాయింగ్ వైపు పిల్లలను మళ్లించి వారిలో దాగి ఉన్న సృజనాత్మకతకు పదును పెట్టారు. దీనితో విద్యార్థులు రాష్ట్ర, జాతీయ స్థాయి పోటీల్లో నెగ్గి తమ ప్రతిభను చాటుకున్నారు. గడిచిన 7 ఏళ్లుగా వందలాది మంది విద్యార్థులను డ్రాయింగ్లో రాణించేలా తీర్చిదిద్ది తన కలను సాకారం చేసుకున్నట్లు ఉపాధ్యాయురాలు మల్లేశ్వరి తెలిపారు. TTC, TCC drawing lower grade certification పంపిణీ కార్యక్రమంలో పాల్గొని విద్యార్థులకు సర్టిఫికేట్లను అందించారు. తన వద్ద డ్రాయింగ్ నేర్చుకున్న విద్యార్థులు చూపిన ప్రతిభ పాటవాలను చూసిన ఆమె సంతోషమునకు అవధులు లేవు. డ్రాయింగ్ టీచరుగా పనిచేస్తూనే పలు గురుకుల పాఠశాల విద్యార్థుల జీవితాల్లో ఉన్నత స్థానంలో సంపాదించుకోవడం మర్చిపోలేను అన్నారు. రాబోయే రోజుల్లో డ్రాయింగ్ మంచి డిమాండ్ ఉంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు. విద్యార్థి దశలోనే పిల్లలను డ్రాయింగ్పై పట్టు సాధిస్తే జీవితంలో సమాజానికి ఉపయోగపడే విధంగా విద్యార్థులు ఎదుగుతారని ఆమె స్పష్టం చేశారు. సుమారు 100 మంది పైచిలుకు విద్యార్థులు డ్రాయింగ్లు రాణించడం, జాతీయ స్థాయిలో తమ ప్రతిభ పాటవాలు చూపడంతో సంతోషంగా ఉందని వెల్లడించారు.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.